అస్సలాము అలైకుం, hi, hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. మంచి మంచి మొక్కలను పెంచడం మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే పూల మొక్కల్ని పెంచడం అంటే చాలా ఇష్టం. ఈ సైడ్ చూస్తే కాకడ పూల మొక్కలు పెడదామని చూస్తే గడ్డి ఎక్కువగా ఉంది. అట్ the same time రాళ్ళు కూడా ఉన్నాయి. తవ్వే కొద్దీ రాళ్ళు వస్తున్నాయి. రాళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల చెట్టు త్వరగా ఇంక్రీజ్ అవ్వవు. మొక్క పెరిగే కొద్దీ ఆ రాళ్ళు అడ్డం వస్తూ ఉంటాయి. అందుకని ఫస్ట్ మనం నాటేటప్పుడే అంత మట్టే ఉండేటట్టు చూసుకోవాలి. రాళ్ళు ఏమైనా పిచ్చి మొక్కలు ఉంటే తీసేయాలి. గుంటలా తవ్వి దానిలో నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేయడం వల్ల మట్టి చూడండి చాలా స్మూత్గా మెత్తబడిపోయిద్ది. అప్పుడు మొక్కని నాటుకోవాలి. ఫస్ట్ మొక్క వేర్లు మట్టి లోపలికి వెళ్ళేటట్టుగా చూసుకోవాలి. వర్షం పడినా నీళ్లు వేసినా వేర్లు బయటికి రాకుండా ఉండడానికి దానిపై నుంచి కూడా మట్టి అయితే గట్టిగా పెట్టుకోవాలి. ఫైనల్లీ కాకడ పూల మొక్క అయితే నాటడం అయిపోయింది. ఈ మొక్క పెరిగి పెద్దదై పూలు పూసిన తర్వాత గ్యారంటీగా చూపిస్తాను. అప్పుడు దాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.